ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
మనం ఇప్పుడు వి కార్డియాక్ హాస్పిటల్లో ఉన్నాం. ఈ హాస్పిటల్ చైర్మన్ గారు అయినటువంటి డాక్టర్ కొత్మ శ్యాంప్రసాద్ గారు మనతో ఉన్నారు. మనం ప్రతి నెల ఇక్కడికి వచ్చి ప్రజా సమస్యల మీద అడుగుతూ ఉంటాం. అందులో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో హెచ్ఎంపివి అనే వైరస్, అంటే గతంలో మనకి కరోనా వైరస్ ఎలా అయితే విజృంభించిందో అలాగే చైనాలో ఈ మధ్యకాలంలో అదే వైరస్ లాంటిది ఇంకా వేరే ఒక వైరస్ వచ్చిందని చెప్పి మరి జనం భయపడ్డారు. ఇండియాకు వస్తుందేమో అనుకున్నారు, ఇండియాకు కూడా వచ్చిందన్నారు. కానీ దాని యొక్క ఊపు మాత్రం ఈ మధ్యకాలంలో తగ్గినట్టుగా తెలుస్తుంది. అసలు ఏంటి హెచ్ఎంపివి అనేటువంటి వైరస్ వల్ల ఏ ఇబ్బంది ఉంది, ఎలాంటి ఇబ్బందుల వల్ల ప్రజలు మరి అది ప్రాణహాని ఉందా లేదా, గతంలో లాగే ప్రజలు భయభ్రాంతులు చెందాల్సిన అవసరం ఉందా, వీటన్నిటి గురించి కూడా మనం డాక్టర్ శ్యాంప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు హెచ్ఎంపివి వైరస్ అనేది full expansion human metapneumo virus. అది ఒక వైరస్ వైరస్ డిసీజ్. అది శ్వాసకోశకి సంబంధించిన దాని మీద మెయిన్ ఎఫెక్ట్స్ చూపిస్తుందండి. సో శ్వాసకోశ అంటే మనకి దగ్గు, జలుబు, గొంతు నొప్పి, గొంతు గురగుర రావటం, దాంతోపాటు ఫీవర్, ఇంకా తలనొప్పి, కాఫ్ కూడా సివియర్ కాఫ్ వస్తుందండి. కంటిన్యూస్ కాఫ్ వస్తుందన్నమాట. విపరీతమైన దగ్గు వస్తుంది. ఊపిరి తీసుకునేంత శ్వాస తీసుకోవటంలో కష్టం వచ్చే టైప్లో దగ్గు వస్తుంది. రికరెంట్ కాఫ్ అంటాం. దాంతోపాటు ఇట్స్ ఇదేంటంటే రెస్పిరేటరీ సిన్సిషియస్ వైరస్ ఇంకో రెండు మూడు రకాలు ఉన్నాయి. ఆ కోవకి చెందింది. ఇది ఆర్ఎన్ఏ వైరస్ అన్నమాట. దాన్ని ట్రా రూపాంతరం చెంది అది ఆ కోవకి చెందిన వైరస్. ఇది ఏదైనా సీజనల్ వ్యాధి. మనకి ఎక్కువ వాతావరణం చల్లదనం ఉండి తేమ ఆ టైంలో ఉన్నప్పుడు కొన్ని ఫ్లూ వైరసెస్ ఉంటాయి. ఆ కోవకి చెందిన వైరస్ అన్నమాట. ఎక్కువ బర్డ్స్ వాటిల్లో వచ్చే టైపు. అది ఇది ఒక రూపాంతరం చెంది కొత్త వైరస్ హ్యూమన్ మెటాన్యూమో వైరస్గా దాన్ని కనుగొన్నారు. ఇది మన గ ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు ఎంత గవర్నమెంట్ కూడా ఎట్లా ప్రవర్తిస్తుందో వేరియంట్, మనం ఏమంటే ముందు జాగ్రత్త కోసం వాళ్ళు వార్న్ చేసి పెట్టారు. సో బీ ప్రిపేర్డ్ లాగా కోవిడ్ కూడా మనం ఎట్లా ఉంటుందో ఒక we have all faced it కాబట్టి మనం ముందు ప్రిపేర్ అయి ఉంటామని గవర్నమెంట్ ఇట్లా చెప్పింది.
డాక్టర్ గారు, మనకేంటంటే గతంలో కరోనా వచ్చినప్పుడు ఏ విధంగా అయితే భయపడ్డారో, ఈ మధ్యకాలంలో ఆ చైనాలో అట్లా హాస్పిటల్స్ అన్నీ నిండిపోతున్నాయి, ప్రజలు భయభ్రాంతులు చెందుతున్నారు, కరోనా కంటే డేంజర్ అని చెప్తున్నారు అనేటువంటి మా వదంతులు రావడంతో విపరీతంగా భయపడ్డారు. కానీ అసలు ఈ వేరియంట్ వల్ల భయపడాల్సిన అవసరం ఉందా? కేవలం మందులు వాడుకుంటే సరిపోతుందా? ఎలాంటి మందులు వాడితే దీన్ని సరిపోద్ది? ముందు జాగ్రత్త చర్యలు ఏమైనా తీసుకోవాలా?
గవర్నమెంట్ వాళ్ళు ముందు జాగ్రత్తగా కొత్త వేరియస్ వైరస్ వచ్చిందంటే ఆ వేరియంట్ ఎలా ప్రవర్తిస్తుందో, అవుట్ సైడ్ కంట్రీ నుంచి వస్తుంటే మళ్ళీ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి మనం ఒక త్రీ వేవ్స్ ఫేస్ చేసాం కోవిడ్. సో అందుకని ఆ సిచ్యువేషన్ రాకూడదు, పాండమిక్ రాకూడదు అనే ఉద్దేశంతో అట్లా వార్న్ చేసింది. సో మనం చూస్తూ ఉంటే గవర్నమెంట్ క్లోజ్ ఫాలో చేస్తూ టెస్టులు, వైరస్ స్పెషల్ టెస్టులు ఉంటే బ్లడ్ టెస్ట్ పంపిస్తే ఆ వైరస్ని ఆ టైప్ కోవకి చెందిందో తెలుస్తుంది. కాకపోతే ఇప్పటికే కొన్ని ఛానళ్ళు అయింది చూస్తుంటే కేసెస్ వాళ్ళకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటాం. వాళ్ళకి దగ్గు జలుబు ఉంటే వాటికి ట్యాబ్లెట్ స్టార్ట్ చేయటం, మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదిస్తే ఆ హిస్టరీని బట్టి వాళ్ళు ఎలిసిట్ చేసి నార్మల్ టైపా వైరస్ టైపా బేసిక్ బ్లడ్ టెస్ట్ ఉంటాయి, సిబిసి, సిఆర్పి, చెస్ట్ x ray, దానికి సంబంధించి హార్ట్ ఆయాసం రెండు కూడా కొన్ని ఒకేలా ఉంటాయి. సో ఈసీజీ ఎక్కువ కూడా తీసుకుంటారు. సో ఈ ఆయాసం ఒకసారి ఊపిరితిత్తుల వల్ల వస్తుంది, ఒక్కోసారి హార్ట్కి సంబంధించి ప్రాబ్లంలో కూడా ఆయాసం వస్తుంది, కార్డియాక్ ఆస్మా అంటాం. సో కార్డియాక్ ప్లస్ ఊపిరితిత్తులు రెండు చూసుకుంటే ఏదో కన్ఫర్మ్ చేసుకొని ఈ బ్లడ్ టెస్ట్ వైరస్ అని ఫైనల్ డయాగ్నోసిస్కి వచ్చి దాని ప్రకారం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవటం అనమాట. దగ్గు జలుబు ఉంటే వాటికి కాఫ్ సిరప్స్, యాంటీబయాటిక్స్, యూజువల్గా నార్మల్ ఓవర్లాప్ ఉంటాయి, బ్యాక్టీరియల్ అండ్ వైరల్, ఆ టైప్లో కొన్ని యాంటీబయాటిక్స్ వాడతారు. ప్యూర్ వైరల్ అనుకోండి కొన్ని దగ్గు కాఫ్ సిరప్, ఫీవర్ ఉంటే వాటికి ట్యాబ్లెట్స్, ఇంకా జలుబు బిళ్ళలు కొన్ని రాస్తాము, కొన్ని స్టెరాయిడ్స్ రాస్తారు కొంత లాస్ట్ ఎక్కువ స్టేజ్లో ఉన్న వాళ్ళకి. కొన్ని క్రానిక్ కాఫ్స్ అంటాం, వాళ్ళకి కొన్ని టైప్ ఆఫ్ స్టెరాయిడ్స్ కొన్ని ఇస్తే మనకి అంతకుముందు కూడా చూసాం కరోనాలో చాలా వాటితో పాటు స్టెరాయిడ్స్ కూడా ఇచ్చి దానికి వాడితే కానీ తగ్గలేదు. సో ఆ టైప్లో చూసుకొని పేషెంట్ రెస్పాన్స్ని పట్టుకొని స్టెప్ బై స్టెప్ మీ ఫ్యామిలీ డాక్టర్ decide చేస్తారు. First three four days of course ఇవ్వటం, దానికి రెస్పాన్స్ అయితే నెక్స్ట్ కొంచెం ట్రీట్మెంట్ ఇవ్వటం, ఇంకా బాగా సివియర్గా ఉండి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గితే అప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసి మిమ్మల్ని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇస్తే మీకు లైఫ్ సేవింగ్ ఉంటుంది. కాకపోతే టైం తీసుకుంటుంది, ఒక సెవెన్ టు ఫోర్టీన్ డేస్ పడుతుంది ఈ కాఫ్ ఈ వైరస్ వేరియంట్లో రావటంలో. కోర్స్ ఆఫ్ డిసీజ్ అన్ని డేస్ పడుతుంది, కానీ భయపడాల్సిన పని లేదు.
ఇప్పుడు డాక్టర్ గారు, చాలామంది ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా చాలా చోట్ల జలుబు, దగ్గు, జ్వరం, అట్లాగే గొంతు నొప్పి ఇవన్నీ కూడా వచ్చినా కానీ పెద్దగా పట్టించుకోలేదు. అంటే చైనాలో వచ్చి ఉధృతంగా ఉందని చెప్పేటప్పటికే మన ఇండియాలో చాలామంది ఆ పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇది ఎప్పుడైతే ఇండియా కూడా వచ్చిందన్నారో, ఇదేంట్రా బాబు నాకు నిన్న మొన్నటి దాకా ఉంది, ఇదే ఆ వైరసేనా అనేటువంటి భయంతో ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటే తగ్గిపోతుందా, లేదా ప్రాణాపాయం ఏమైనా ఉంటుందా దీనివల్ల?
ఇది అదేనండి ఇందాక చెప్పినట్టు మనకి ఇది ప్రాణాంతకం అనేది వాళ్ళకి కొన్ని కోమార్బిడ్ కండిషన్స్ ఉంటాయి. పెద్ద వయసు అబౌవ్ ఫిఫ్టీ వాళ్ళకి షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకేమన్నా పెరాలసిస్ ఉన్న పేషెంట్స్ ఉంటారు. సో వాళ్ళకి కొద్దిగా ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ వాడుతూ వచ్చి వీళ్ళకి వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళ వాళ్ళ బాడీ ఇమ్యూన్ స్టేటస్ ఆ ట్యాబ్లెట్ దీన్ని బట్టి వాళ్ళకి సివియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది క్లోజ్ ఫాలోఅప్లో ఉండాలి. అందుకే ఫస్ట్ వచ్చిన సిమ్టమ్స్ అప్పుడే మీరు వెంటనే మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే స్టార్టింగ్లోనే మనం ఆ సీరియస్ సిచ్యువేషన్ అవాయిడ్ చేయొచ్చు. అదే ఇందాక ఒక four five to fourteen days కోర్స్లో గ్రాడ్యువల్గా తగ్గుద్ది దాని కోర్స్తో పాటు. ఈ లోపు మీ బాడీలో ఆ సిమ్టమ్స్ అగ్రవేట్ కాకుండా ఉండటానికి ఈ ట్యాబ్లెట్స్ వాడితే మీకు హాస్పిటల్లో జాయిన్ కాకుండా ముందు జాగ్రత్తగానే ఓపీ బేసిస్ కానీ రికవర్ చేసే అవకాశం ఉంటుంది. మీరు నెగ్లెక్ట్ చేసి అక్కడ బయట మెడిసిన్స్ మీ అంతటగా మీరుగా తెచ్చుకొని మెడికల్ షాప్లో కానీ ఇక్కడ సెల్ఫ్ మెడికేషన్స్ వాడితే అది it will it may endanger your life. So me life మీరు ఛాన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, ప్రాణ ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మీరు పెద్ద డాక్టర్ కానీ ఏ హాస్పిటల్కైనా అయ్యో చాలా అయిపోయింది, అనవసరమైన ఫైనాన్షియల్ బర్డెన్ ఉంటుంది, సోషల్ బర్డెన్ ఉంటుంది. అది మీకు వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇది పక్కన ఇట్లా తుంపర్ల ద్వారా స్ప్రెడ్ అవుతుంది. సో హ్యాండ్ శానిటైజేషన్ చేసుకోవాలి, మాస్క్ పెట్టుకోవాలి, సోషల్ డిస్టెన్సింగ్ అది చేసుకుంటా ఉంటే పక్క వాళ్ళకి రాకుండా ఉంటుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. సో మీ త మీకు తగ్గేటప్పటికి మీ ఫ్యామిలీ మెంబర్కి వస్తుంది, తర్వాత వాళ్ళు ఇంకా వర్క్ ప్లేస్కి వెళ్ళారంటే వాళ్ళకి వస్తుంది. It's like a continuous virus spread అనమాట. సో దాన్ని మనం స్టాప్ చేస్తే మనం అంతా సోషల్ వాళ్ళకి కూడా ఎవరికి వాళ్ళ లైఫ్స్ని ట్రబుల్ చేసినట్టు ఉండదు.
చూశారు కదా, HMPV వైరస్ అనేది ప్రాణాంతకం కాకపోయినా ముందు జాగ్రత్త చర్యలు మాత్రం చాలా ముఖ్యం అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఇంతకుముందు మనం కరోనా వైరస్ గురించి తెలుసుకొని బాధలు పడి ఉన్నాం కాబట్టి ఈ వైరస్ ఏదో కొత్తది వస్తుందనగానే భయపడ్డారు. అయినప్పటికీ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోండి. మీకు ఎప్పుడైతే ఈ సిమ్టమ్స్ కనిపించినాయో వెంటనే డాక్టర్ గారిని సంప్రదించడం మంచిది. అలా కాకుండా పూర్తిగా సివియర్గా ఈ హాస్పిటల్లో చేరి సీరియస్ అయిన తర్వాత అప్పుడు బాధపడే కంటే ముందుగానే మీ ఫ్యామిలీ డాక్టర్ని కలవమని చెప్తున్నారు శ్యాంప్రసాద్ గారు. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.